Hi friends, welcome to our channel Palakollu Chittemma. నేను ఈ వీడియోలో మా ఊర్లో జరిగిన జాతర గురించి చెప్పాలనుకుంటున్నాను. మా ఊరి పేరు కవిటం. కవిటం ఎక్కడుందని ఆలోచిస్తున్నారు కదా. కవిటం అనేది పశ్చిమ గోదావరి జిల్లా పోడూరు మండలానికి చెందిన ఒక గ్రామం. మా గ్రామంలో జరిగే జాతర ఎలా ఉందో చూసేద్దాం రండి వీడియోలోకి. ఆ జాతరకి లైటింగ్ చూసారా? ఒక్క వీధి కాదండి, మొత్తం ఊరు ఊరంతా లైటింగ్తో నిండిపోయిందనమాట. అసలు మామూలుగా పెట్టలేదు తెలుసా లైటింగ్ అనేది మొత్తం. ఆ లైటింగ్ని చూస్తే మీకు ఏమనిపిస్తుంది? నాకైతే ఆకాశంలో ఉన్న నక్షత్రాలన్నీ చేరి భూమి మీదకి వచ్చినట్టు ఉందండి. జాతర కోసం పెట్టిన ఈవెంట్స్ అయితే ఒక రేంజ్లో ఉన్నాయి అసలు, ఒకదాని మించి ఒకటి అన్నట్టున్నాయండి. అసలు ఐదు సంవత్సరాలకి చేసే జాతర ఏ రేంజ్లో ఉంటుందో నేను చెప్పాల్సిన అవసరం లేదండి, మీరే ఆలోచించండి ఎలా ఉంటుందో. మా ఊరి జాతర చూడాలంటే అస్సలు రెండు కళ్ళు సరిపోవన్నట్టు ఉంటుందండి. చాలా ఈవెంట్స్ అయితే పెట్టారు జాతరకి. మేము అన్నీ క్యాప్చర్ చేయడం అయితే జరగలేదు. జాతరలో చాలామంది జనం ఉండడం వల్ల పిల్లలతోటి మొత్తం అన్నీ క్యాప్చర్ చేయడానికి కొంచెం అయితే ఇబ్బంది అయ్యింది. కానీ కొంచెం ట్రై చేసాము, మ్యాక్సిమం కవర్ చేసామండి. అదిగో మా ఊరిలో ఉండే ఆంజనేయ స్వామి విగ్రహం చూసారుగా ఎంత బాగుందో. అమ్మవారి పుష్ప టూ డ్యాన్స్ ఏంటి, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క ఈవెంట్ చాలా అంటే చాలా అందంగా జరిగింది. గరగలు అమ్మవారిని ఎత్తుకొని డ్యాన్సులు చేయడం ఏంటి, ప్రతిదీ కూడానండి. ఒకటని చెప్పలేము, అంత బాగా జరిగింది జాతర. మా ఊర్లో అమ్మవారు పోలేరమ్మ మారమ్మ కదా, వాళ్ళని ఐదు సంవత్సరాలకు ఒకసారి చేస్తాం కదండి జాతర. జాతర ఇంకొక సంవత్సరంలో చేస్తామనగా అమ్మవారిని నడివీధిలోకి తీసుకొస్తారనమాట. నడివీధి అంటే అమ్మవారి పుట్టిల్లు. పుట్టింట్లో సంవత్సరం పాటు ఉంచి అమ్మవారిని జాతర చేసి వైభవంగా మళ్ళీ అత్తగారింటికి పంపిస్తారనమాట. అమ్మవారికి కుంకుమ పూజ అయితే చేయడం జరిగింది. ఇక్కడ ఇక్కడ లేడీస్ అందరూ కూడా వచ్చి మారమ్మ పోలేరమ్మ అమ్మవారికి కుంకుమ పూజ చే చేశారు చాలా అందంగా. లైటింగ్ చూసారా ఎంత బాగుందో కదా. అమ్మవారిది నడివీధి అని చెప్పాను కదండి, అది ఈ గుడేనండి, తాటాకులతో చేస్తారు. ఆ గుడిలోనే అమ్మవారిని సంవత్సరం పాటు ఉంచి అమ్మవారికి నెలకు లేదా మూడు నెలలకు ఒకసారి చలిమార అవన్నీ చేయడం జరుగుతుంది. చలిమార ఎలా అనుకుంటున్నారు మా ఊర్లో? ప్రతి ఒక్క ఇంటి నుంచి పానకాల కావిడితో పట్టుకొని ఇంటికి ఒక్కొక్కరు చొప్పున ప్రతి ఊరం ఊరంతా కలిసి అమ్మవారికి ఒకసారిగా సమర్పించడం జరుగుతుంది. ఐదు సంవత్సరాలకు వచ్చే జాతర కాబట్టి పండక్కైనా వేరే ఊర్లో జాబులు చేసుకుంటూ ఉన్న వాళ్ళు వస్తారో లేదో తెలియదు కానీ జాతరకి మాత్రం అసలు ఎవ్వరు మిస్ అవ్వడం అనేది జరగదు. ప్రతి ఒక్కరు ఖచ్చితంగా అటెండ్ అవ్వాలనుకునేదేనండి ఈ కవిటం జాతర.
చలిమారి ఇదిగోనండి, చూస్తున్నారుగా, ఇలానే కావిడితోటి పానకాలు కా పానకాలు పట్టుకొని అమ్మవారికి తీసుకొని వెళ్తారనమాట. ప్రతి ఒక్క ఇంటి దగ్గర నుంచి ఒక్కొక్కరు వస్తారు. అలా ఊరంతా ఏకమయ్యి ఒక్కొక్కరు వచ్చిన తర్వాత ప్రతి వీధి నుంచి అందరూ వచ్చాక అమ్మవారి పుట్టిల్లు అయిన నడివీధిలోకి తీసుకొచ్చి సమర్పిస్తారు. జాతరకి ప్రతి ఇంట్లో ఒక పెళ్ళి జరిగినట్టే ఉంటారండి జనం అయితే. అసలు అమ్మో ఇంతమంది జనం ఉన్నారా అన్నట్లు అనిపిస్తే చూస్తుంటే. అసలు ఈ ఎంత బాగా చేశారో కదా. కుందన అయితే స్కూల్కి ఎక్కడ వెళ్ళాల్సి వస్తుందా అని మమ్మీ జాతర ఇంకా అవ్వలేదు మమ్మీ అని చెప్పి గోల చేస్తుంది రోజు. ఇప్పుడు వెళ్తున్నాం రండి జైంట్ వీల్. చూసారు కదా, రైడ్స్ వచ్చినాయి, ఇంకా చూడాలి. కుందన ఆపడం అయితే కొంచెం కష్టమైంది. ఇది చూస్తున్నారు కదా, ఇది పాన్పు అంటారు, అమ్మవారికి పాన్పు వేయడం. అలాగా గరగలను తీసుకొని వచ్చి మన ఇంటి ముందు మంచం పెట్టి మంచం మీద బియ్యం వేసి అమ్మవారిని పెట్టి మనం ఏమి ఇవ్వాలనుకుంటున్నామో అవన్నీ దేవుడికి సమర్పిస్తామన్నమాట. చీరలు అయితే చీరలు, గాజులు, పసుపు, కుంకుమ ప్రతిదీ అమ్మవారికి ఇస్తాము. నెక్స్ట్ ఇది బుక్క చల్లుతారనమాట. గరగలంతా కలిసి అలాగ పిండి బుక్క అంటారు దీన్ని, చల్లుకుంటారు. అలా బుక్క చల్లుకొని పాన్పు వేయడం జరుగుతుంది. తర్వాత నైట్ ఇంకా అలా మేము రైడ్స్ చూద్దామని చెప్పి వెళ్ళాము ఫ్యామిలీ. నెక్స్ట్ ఐస్ క్రీమ్ తిన్నాక కొలంబస్ ఎక్కాము. చాలా ఎంజాయ్ చేసామండి రైడర్స్లో కొలంబస్. కుందనైతే అక్కడ చిన్నపిల్లలు ఎక్కే గుర్రం ఉంటే దాన్ని ఎక్కించాము. కానీ కుందనాన్ని చూడాలి, కుట్టి కుట్టిని చూడాలండి. ఏదో నిజంగా హార్స్, రియల్ హార్స్ని రైడ్ చేస్తున్నట్టు ఎక్స్ప్రెషన్స్ పెట్టింది. మామూలుగా లేవు అసలు, వేరే లెవెల్, ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. చూడండి, రియల్ హార్స్ రైడ్ చేస్తే కూడా అంత ఎక్స్ప్రెషన్స్ ఇవ్వరేమో, అలా ఉంది. చాలా చాలా అంటే చాలా ఎంజాయ్ చేసిందండి ఆ రైడ్స్ ఏంటి ప్రతిదీ కూడా. ఇంకా నెక్స్ట్ మేము అలాగా నైట్ అంతా చూస్తూ నెక్స్ట్ డే జాతర రోజున అలా అమ్మవారి గుడికి వెళ్ళి అలా అందరం కలిసి అమ్మవారి గుడికి అయితే వెళ్ళాము. గుడికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకొని నెక్స్ట్ మళ్ళీ అలా నైట్ అలా తిరగడానికి వెళ్ళామన్నమాట. మొత్తం చూసారు కదా ఎన్ని ఈవెంట్స్ జరుగుతున్నాయో. అసలు అన్ని ఈవెంట్స్ చూడడానికి టైమే లేదండి, అంతలా ఉన్నాయి. ఎంత బాగుందో కదా. అమ్మవారికి వేటలు వేసే వాళ్ళు వేటలు వేస్తారు, నైవేద్యాలు ఇస్తారనమాట.
ఇలా జరుగుతుంది మా ఊరి జాతర. ఇంకా ఇదైతే వచ్చేసి జాతర రోజు నైట్ అమ్మవారికి నైవేద్యం పట్టుకెళ్తారనమాట. సేమ్ ఇందాక చెప్పినట్టే చలిమార ఎలా అయితే జరుగుతుందో అలాగే ప్రతి ఇంటి నుంచి అమ్మవారికి ఆ రోజు నైట్ నైవేద్యం ఇస్తారు. నైవేద్యం కూడా సేమ్ అలానేనండి. ప్రతి ఇంటి నుంచి ఒక్కొక్కరు వచ్చి అలాగ తాటాకు బుట్టల్లో తీసుకొని వెళ్తారనమాట. అమ్మవారి గుడికి ప్రతి వీధి నుంచి అందరూ వచ్చిన తర్వాత ఒకేసారి కలిసి అమ్మవారికి నైవేద్యాన్ని అయితే సమర్పించడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకా నిప్పుల గుండం, నిప్పుల గుండం కూడా ఉందండి. మొక్కుకుంటారు. మొక్కుకున్న వాళ్ళందరూ వారి మొక్కులు తీర్చుకోవడానికి నిప్పుల గుండం తొక్కడము ఇంకా అలాంటివి జరుగుతాయి. ఇంకా ఈవెంట్స్ చూడాలి అసలు, ఆర్కెస్ట్రా చాలా పెట్టారండి. చాలా చాలా అంటే చాలా ప్రోగ్రామ్స్ అయితే పెట్టారు. అన్నీ మేము చూడలేకపోయామని అనుకుంటున్నాము, బట్ మ్యాక్సిమం అయితే చూసాము. నేను మీకు ఈ వీడియోలో మ్యాక్సిమం చూపించాను. చూడండి ఎంతమంది ఎంత హడావిడిగా జరుగుతుందో మా ఊరి జాతర. బాగుంది కదా, చూసారుగా ఎంత బాగా జరుగుతుందో. నాకైతే చాలా బాగా నచ్చింది. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. వీడియో మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకా లాస్ట్ అండి, ఆ రోజు నైవేద్యాలు సమర్పించిన తర్వాత ఆ రోజు తెల్లవారుజామున నైట్ అంతా జాతర చేసి అమ్మవారిని ఆలయంలోకి పంపిస్తారనమాట. ఆలయం అంటే అత్తగారిల్లు. చూసారు కదా, మనలానే అమ్మవారికి కూడా అత్తగారింటికి వెళ్ళడానికి కొంచెం బెట్టి చేస్తున్నారు. అంతేనండి, మళ్ళీ జాతర కోసం మళ్ళీ ఫైవ్ ఇయర్స్ వెయిట్ చేయాల్సిందే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.